హలో అండి, అందరికీ నమస్కారము. Vasundhara's Worldకి స్వాగతము. నేను ఈరోజు నా మనవరాలికి పూల జడ కుట్టాను. చూడండి ఎంత అందంగా ఉంది కదా పూల పట్ట. ఇది ఎలా చేశానో చూపిస్తున్నాను. ముందుగా పూలు వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి. ఇలా వాటర్లో వేస్తే పూలు విచ్చుకోకుండా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత మనకు కావలసిన జడ లెంతు 4 సన్నటి పుల్లలకు నేను చూపిస్తున్న విధంగా పూలు కుచ్చుకోవాలి. పొడగాటి పూలు వేరుకొని అన్నీ ఈక్వల్ ఉండేట్టు కుచ్చుకుంటే చూడడానికి జడపట్ట అందంగా కనపడుతుంది. పుల్లలు రెడీ అయ్యాక ఒక కార్డుకి ఇలా పెట్టి సూది దారంతో అంతా టాకాలు వేసుకుంటూ రావాలి. నేను ఇక్కడ ఒక పెళ్లి కార్డు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా 4 పుల్లలు పెట్టి కుట్టాక మిడిల్లో మన ఇష్టం ఏమైనా పెట్టి కుట్టొచ్చు. నేను ఇక్కడ మల్లెపూలు, కనకాంబరాలు, మల్లె ఆకు,
సూర్యవంక, చంద్రవంక వేసి కుట్టాను.
మీరు మీకు నచ్చినట్టు గులాబీలు, మందారమాకు ఏమైనా వేసి కుట్టుకోవచ్చు. పూల జడతో పాటు వేణీళ్ళు కుచ్చి పెట్టుకోవాలి. మొత్తము ముగ్గురు లేదా నలుగురు మనుషులు ఉంటే 3 గంటల్లో కుట్టొచ్చు. అంతే, పూల జడ రెడీ. Thanks for watching.